ఎమ్మెల్యే పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తున్నానని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం వేములవాడ పట్టణంలోని ఇరవై ఏడవ వార్డు కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ప్రభుత్వ విప్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ కార్యాలయాలు సమస్యల పరిష్కారానికి వేదికలుగా నిలవాలని అన్నారు. పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలన్నారు. పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక నియంతృత్వ పాలనకు చరమగీతం పాడి ప్రజాపాలన కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే వస్తుందని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారన్నారు. అన్ని గ్రామాల్లో ప్రజా సమస్యలపై అర్జీలు తీసుకుని ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతున్నాం. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు పోతున్నామన్నారు. ఇప్పటికే గృహజ్యోతి కింద రెండు వందల వరకు ఉచిత కరెంట్ అందిస్తున్నామని, రైతులకు ఉచిత విద్యుత్, ఆనాడు రైతులకు కొనుగోలు కేంద్రాలను కాంగ్రెస్ పార్టీ కల్పించిందని గుర్తు చేశారు. గతంలో రెండు లక్షల రాజు ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ అని, నేడు దాన్ని పది లక్షలకు పెంచామన్నారు. దేశ చరిత్రలోనే ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని రైతులందరికీ ఏకకాలంలో రుణమాఫీ చేశామన్నారు. రెండు లక్షల రుణమాఫీకి చేసి రైతులందరికీ మళ్లీ పాస్ పుస్తకాలు విడుదలయ్యేలా చేశామన్నారు. జూలై పదిహేనున రుణమాఫీ జీవో తీసుకువచ్చి కేవలం ఇరవై ఏడు రోజుల్లోనే దాదాపు ఇరవై రెండు పాయింట్ మూడు ఏడు లక్షల మంది రైతుల కుటుంబాలకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ నిధులు జమ చేయటం తెలంగాణ చరిత్రలో ఇదే మొదటిసారన్నారు. ఇల్లు లేని పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామన్నారు. ఆనాడు ధనిక రాష్ట్రం అని చెప్పి అధికారంలోకి వచ్చాక రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకకాలంలో చేసిన దాఖలాలు లేవన్నారు. మొదటిసారి రెండు వేల పద్నాలుగులో వారు ఇచ్చింది పదహారు వేల కోట్లు మాత్రమే అని, రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవైలో సున్నా మాఫీ చేశారని, తర్వాత ఎలక్షన్ల ముందు పదహారు వేల కోట్లు, అందులో రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది రైతులు పద్నాలుగు వందల నలభై ఆరు కోట్ల బ్యాంకు ఖాతాలు సరిగ్గా లేవని చెప్తే ఆ మొద్దు ప్రభుత్వం తిరిగి రైతులకు ఇవ్వలేదన్నారు. లెక్కల ప్రకారం చూస్తే ఇరవై మూడు వేల కోట్లు ఇవ్వాలి, కానీ పదకొండు వేల కోట్లు ఇచ్చి రైతులకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఎగ్గొట్టిందన్నారు. వారు పది సంవత్సరాలు మొత్తం రైతు రుణమాఫీ ఇరవై ఏడు వేల కోట్లు చేస్తే కేవలం ఎనిమిది నెలల్లోనే ముప్పై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ చేశామన్నారు. దీన్ని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు రోడ్లకి ధర్నా చేస్తున్నారని, రోడ్లెక్కి ధర్నా చేస్తున్న నాయకులు రుణమాఫీ పొందారని సాటి రైతులే చెప్తున్నారన్నారు. సాంకేతిక కారణాలతో ఆగిపోయిన రైతుల రుణమాఫీలను చేసే బాధ్యత మాదే అన్నారు. నిన్నటి రోజున ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు బ్యాంకులతో కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి రుణమాఫీ కాని వారిని గుర్తిస్తున్నామన్నారు. తెలంగాణ పదాన్ని తమ పార్టీ నుంచి తీసివేసి బీఆర్ఎస్ గా మారిన రోజే తెలంగాణ ప్రజల నుండి పేగు బంధాన్ని తెంపేసుకున్నది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల పెడతామని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెరేడ్ గ్రౌండ్ లో చెప్పారని గుర్తు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల సగర్వంగా పెడతామని అన్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం మధ్యలో, రాజీవ్ గాంధీ విగ్రహం సచివాలయం బయట పెడతామంటే వారు మాట్లాడే మాటలు చూస్తే నవ్వొస్తోందన్నారు. రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ మన దేశం కోసం ప్రాణాలు అర్పించారని, అలాంటి కుటుంబం నుంచి వచ్చి ప్రధానమంత్రిగా అయ్యాక పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు, సాంకేతిక విప్లవాన్ని తీసుకువచ్చారని, ఢిల్లీ నుంచి గల్లీకి నేరుగా నిధులు తెచ్చే కార్యక్రమాన్ని చేపట్టారని అన్నారు. నేను ఒక టీవీ డిబేట్లో తెలంగాణ ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ, భర్త రాజీవ్ గాంధీ అంటే ఒక మాట అంటే దాన్ని పట్టుకుని బీఆర్ఎస్ నాయకులు ట్రోల్స్ చేస్తున్నారని, పెద్దవారిని గౌరవించడం మన సాంప్రదాయమని, అలాంటి సంస్కారం లేని బీఆర్ఎస్ పార్టీ వారు ట్రోల్స్ చేస్తున్నారని అన్నారు. ఏదో ఎమ్మెల్యే పదవి నాకు రాక రాక వచ్చిందని కొందరు అంటున్నారని, మీలాగా ఎమ్మెల్యే పదవి లేకుంటే విదేశాల్లో ఉండటం లేదని, మీలాగా పట్నంలో ఉండలేనని, ఓడిన ప్రజల మధ్యలో ఉన్నానని అన్నారు. ఈ రోజు పదవి వస్తే బాధ్యతాయుతంగా ప్రజాసేవ చేసుకుంటూ ముందుకు పోతున్నానన్నారు. ఎమ్మెల్యే పదవికి వన్నె తెచ్చే విధంగా ఆ పదవి ఇచ్చిన ప్రజలకు సేవ చేస్తున్నానన్నారు. మళ్లీ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావాలని చూస్తున్న టీఆర్ఎస్ నాయకులను ప్రజలు గమనిస్తున్నారన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తానంటే సగటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఊరుకోడని అన్నానన్నారు. మరోసారి అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీస్తారని హెచ్చరించానని అన్నారు. మేము ప్రజల మధ్యలో నుండి వచ్చాం, మీలాగా ఓ తండ్రి చాటు బిడ్డను, మామ చాటు బిడ్డను రాలేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా సమస్యలపై పోరాటం చేసి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారని గుర్తు చేశారు. భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లిన ఆ మహనీయుడి ప్రతిమను భావితరాలకు స్ఫూర్తిగా ఉండేలా వారు చేసిన సేవలు కొనియాడుతూ రాజీవ్ గాంధీ విగ్రహం సచివాలయం ముందు పెడితే ఏం తప్పని అన్నారు. పది సంవత్సరాల అధికారంలో ఉండి మీరు తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలేదు అన్నారు. మహనీయుల విగ్రహాలు వారి నుంచి స్ఫూర్తి పొందడానికి పెట్టుకుంటామని, తెలంగాణ తల్లిని గౌరవించుకుని సగర్వంగా సచివాలయం లోపల పెడుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలు ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఉంటాయని అన్నారు. ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా ముందుకు పోతామన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, Nagula Ramu, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి రాము, కనికారపు రాకేష్, చిలక రమేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రీతిగా మా ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ అన్నగారు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఇప్పుడు ఏ నెల వస్తుంది ఏదైనా అన్నారు. ఇక్కడ చూస్తున్న ఎమ్మెల్యే మన నియోజకవర్గంలో అన్ని ఆయన చేస్తున్నారు కాబట్టి ఇంకా ముందు ముందు ఇంక ఎన్నో వేయాలి. మొన్న ఇప్పుడు వచ్చిన ఏ నెలల్లో ఎన్నో ఇప్పుడు దేవస్థానం అయినా వీటి అయినా తెచ్చింది, ప్లస్ సూర్య ప్రాజెక్ట్ అయినా ఏదైనా అన్న ఇప్పుడు దగ్గరుండి అన్ని చూస్తున్నారు కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకెన్నో వేయాలని.
చేసుకుంటున్నాం పార్టీ నుంచి. అదేవిధంగా వార్డు ప్రతి వార్డులో పార్టీ కార్యక్రమాలు ప్రజలకు చేరవేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అదేవిధంగా అన్ని వార్డులో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేస్తామని.
వచ్చి దాదాపు తొమ్మిది పది తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల లోపట్నే ఇలా పర్యటన కేంద్రంగా ఇలా రాజరాజేశ్వర స్వామి దేవస్థానం కానీ, లోకల్లో సుందరీకరణ కానీ, ఇలా సుభాష్ నగర్లో కానీ, ఇలా అంబేద్కర్ విగ్రహం కాడ కానీ, ఇలా అన్ని విధాల పోయిన పదేళ్ళు మనం వెనుకబడిపోయినాం. ఎందుకు అనంటే వారు ఎక్కడున్నారో తెలియక అసలు సమస్యలు పట్టించుకోకుండా ఇలా అనాథగా ఇలా వేములవాడ కాన్స్టిట్యూన్సీ ఉండే. కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చింది. పెద్దలు స్థానికంగా అన్ని అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా సుందరీకరణ లోపల వేములవాడ ముందంజలో ఉంచుతారు.
మన పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన రామ్ గౌడ్ గారు ఇలా పార్టీ కార్యాలయం ఓపెన్ చేస్తున్నట్టే మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఎంతో ఖుషిగా చేస్తున్నారు. అదే ముఖ్య అతిథిగా ఇవాళ మన వేములవాడ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆశన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కాంగ్రెస్ కార్యకర్తలకు, మన శ్రీ సీనన్నకు, రాంబాబుకు, రమేష్ అన్నకు, తోటరాజుకు, మన సంఘస్వామికి అందరికీ, మన వెంకట స్వామి గారికి, మన కార్యకర్తల బయట ఉన్న అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మన మనము ఈరోజు వేములవాడ మున్సిపాలిటీ గడ్డ మీద మన కాంగ్రెస్ జెండా ఎగరాలంటే మన ప్రతి వార్డుల కార్యాలయం ఉండాలి. మన ప్రతి కార్యకర్తలు అందరూ నిద్రపోకుండా మంచిగా ఈ నాలుగు నెలలు వాళ్ళు ప్రజలకు సేవ చేస్తేనే మనకు రేపు ఓటేసి మనం గెలిపిస్తారని ప్రతి కార్యకర్తకు చెప్తున్నాను. అంటే మనం రేపు ఖచ్చితంగా మన అన్న ఎమ్మెల్యే గారు ఇప్పుడు మన వేములవాడ ఎంత సస్యశ్యామలం చేస్తున్నంటే ఇంకా రాబోయే రోజులనే ఈ ముందు రోజులలో అందరికీ కూపన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, ఈ ఆరు గ్యారెంటీలు ఆరు ఇప్పుడు ఈ అంత నెల లోపలే అయితే అని మన జన మన వేములవాడ ప్రజలందరికీ చెప్తున్నాను. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ జెండా మున్సిపల్ ఆఫీస్.
పెద్దలు మరి శాసనసభ్యులు ప్రభుత్వ పెద్దలు ఆది సీనన్న గారు రావడం, మరి రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ ప్రాంతంలో నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మౌలిక సదుపాయాలు రూపకల్పన చేయడానికి మనమందరం ఏం చేయాలి? ఈ కార్యాలయము ఇరవై నాలుగు గంటలు ఏ ప్రాబ్లం వచ్చినప్పటికీ కాగితం ఉండాలి, పెన్ను ఉండాలి, ఆ సమస్య మీరు రాయాలి. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఆ దిశగా కార్యకర్తలు పనిచేయాలి.
ఈరోజు పార్టీ కార్యాలయం ప్రారంభించిన సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఫార్మేషన్ డే జూన్ సెకండ్న పెరేడ్ గ్రౌండ్స్ లో చెప్పిండు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల సగర్వంగా మేము నిలువెత్తు రూపంలో తెలంగాణ తల్లిని ఈరోజు మేము నిలబెట్టుకుంటాం, ప్రతిష్ఠించుకుంటాం. పది సంవత్సరాలు తెలంగాణ తల్లిని వాళ్ళు పెట్టలే కదా. ఈరోజు మేము తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం ప్రతిష్టాం, ప్రతిష్ఠ చేస్తాం. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఈరోజు మధ్యలో పెడదామంటే ఏం మాట్లాడుతున్నారు, చూస్తున్నారు. అసలు రాజీవ్ గాంధీ ఎవరంటున్నారు? రాజీవ్ గాంధీ దేశాని కోసం ప్రాణాలు అర్పించిన మహానాయకుడు. వాళ్ళ తల్లి ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ కుటుంబం నుంచి వచ్చి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కును కల్పించిండు. ఈరోజు మనం పట్టుకునే సెల్ ఫోన్ కంప్యూటర్ తీసుకొని వచ్చిండు. ఢిల్లీ నుంచి గల్లీకి నేరుగా పల్లెలకు నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేసిండు. అనేక సాహసోపేత కార్యక్రమం తీసుకొని వచ్చినటువంటి ఈరోజు రాజీవ్ గాంధీ గారి గురించి పట్టుకుని ఎవరంటారు? నేను ఒక టీవీ డిబేట్ లో ఒక మాట అన్నా, ఎవరు రాజీవ్ గాంధీ అంటున్నారు? మనకు తెలంగాణ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి భర్త అంటే ఓ టిఆర్ఎస్ మిత్రుడు అంటే ఆయన తండ్రి అంటావా అన్నాడు. అంటే అనుకుంటే తప్పు పెద్ద ఆయన చెప్పండి, దాన్ని ట్రోల్ చేస్తూ టిఆర్ఎస్ నాయకుడు నీకు తల్లి కావచ్చు నీకు తండ్రి కావచ్చు అని చెప్పని అంటుండ్రే. ఆ వయసులో ఉన్న వాళ్ళు ఎవరికైనా తల్లిదండ్రులు, తల్లితో తల్లి సమానం అంటాం, తండ్రితో తండ్రి సమానం అంటాం, పెద్దలు ఆశీస్సులు తీసుకుంటాం మన పండుగల పూట. తండ్రితో సమానం అంటాం, తల్లితో సమానం అంటాం. ఆ కుసంస్కారం కూడా లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ దాన్ని ట్రోల్ చేస్తూ ఏదో ఎమ్మెల్యే పదవి నాకు రాక రాక వచ్చిందని, ఎమ్మెల్యే పదవి మీలాగా లేకపోతే విదేశాల్లో పంటలే, మీలేక పట్నాల్లో పంటలే, ఓడినా ఆ పద్నాలుగు సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నా ఈరోజు పదవి వస్తే అది బాధ్యతగా భావించి సేవాభావంతో పోతూ ఎవరో ఒకరిద్దరు ట్రోల్ చేస్తూ ఇక పదవి వచ్చిందని ఆగుతలేడని ఎనిమిది మాసాలు అవుతుంది. పదవి వస్తే ఆ పదవి వన్నే తెచ్చే విధంగా ఆ పదవి ఇచ్చిన ప్రజలకు సేవ చేసేటువంటి భావంతో పనిచేస్తున్న వాళ్ళు మేమైతే మళ్ళీ ఈరోజు ఏ విధంగా అయినా ప్రజలు మభ్యపెట్టి అధికారం రావాలనుకుంటే బీఆర్ఎస్ నాయకుల ట్రోలింగ్ ను ప్రజలు గమనించుకొని కోరుతున్నారు. ఇలాంటి వాటికి భయపడలేదు. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి గురించి, రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తొలగిస్తామంటే సగటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రక్తం సలసలసల మరుగుతుందని చెప్పినా, ఒకవేళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తారు మరో మరోసారి మాటంటే మా కాంగ్రెస్ కార్యకర్తలందరినీ తాటకిస్తారని చెప్పిన తప్పని అంటున్నా. మా నాయకుడిని పట్టుకొని మీరు అంటున్న మాటలకు మేము మాట్లాడితే దానికి జవాబు ఇవ్వాల్సింది పోయి పిచ్చి పిచ్చి ప్రేలాపన చేసేటువంటి ట్రోలింగ్ తోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే అది సాధ్యం కాదు బీఆర్ఎస్ పార్టీ సందర్భంగా. ఈరోజు మేము ప్రజల నుండి వచ్చిన వాళ్ళం. ఓ తండ్రి చాటు బిడ్డడుగానో ఓ మామ చాటు బిడ్డడునో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదంటున్నా. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేసి ఈరోజు కుర్చీ ఎక్కినటువంటి ముఖ్యమంత్రి కుర్చీ పీటను అందించినటువంటి వ్యక్తి తప్ప మరొకటి కాదు అంటుండ్రు. రాజీవ్ గాంధీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమాలని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు.